నమస్కారం, pratidhwani కి స్వాగతం. ఒకప్పుడు IT అంటే ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్ అంటే IT అన్నంతగా దేశ విదేశాల్లో ప్రత్యేక స్థానం దక్కించుకుంది రాష్ట్రం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విభజన తర్వాత కూడా ఆ పేరు నిలబెట్టేందుకు గట్టి పునాదులే వేసే ప్రయత్నాలు జరిగాయి. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య అనేక IT సంస్థల్ని రాష్ట్రానికి ఆహ్వానిస్తూ, అంకురాలకు ప్రోత్సాహమిస్తూ IT పటంలో సుస్థిర స్థానం కోసం బాటలు వేశారు. ఆర్థిక వృద్ధి, మెరుగైన ఉపాధికి అదే మేలైన మార్గమని అత్యంత ప్రాధాన్యమిచ్చారు. కానీ ఆ కృషికి అనుకోని విఘ్నంలా అడ్డం పడింది ఐదేళ్ల వైకాపా పాలన. ఐటీలో మేటి అన్న స్థితి నుంచి బీమారు రాష్ట్రాల కంటే అధమ స్థానానికి పడేశారు. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు మళ్లీ చంద్రబాబు నేతృత్వంలో కొలువైన కూటమి ప్రభుత్వం ముందు ఐటీకి ఊతం కోసం జరగాల్సిన ప్రయత్నం ఏంటి? ఇదే అంశంపై నేటి pratidhwani. ఇక చర్చలో పాల్గొంటున్న వారు ఓ నరేష్ కుమార్ గారు, IT పారిశ్రామికవేత్త, డి రామకృష్ణ గారు, సిఐఐ మాజీ ఏపీ అధ్యక్షులు. రైట్, నరేష్ కుమార్ గారు, ఆంధ్రప్రదేశ్లో IT రంగానికి ఉన్న పొటెన్షియాలిటీ ఏంటి?
ఆంధ్రప్రదేశ్లో ఉన్న పొటెన్షియల్ తెలుసుకోవాలంటే ఇంతకుముందున్న ఆంధ్రప్రదేశ్ అంటే తెలంగాణతో కూడిన ఆంధ్రప్రదేశ్ was I T capital of India and the world also అండి. అంటే ఓన్లీ హైదరాబాద్ నుంచే ఇంతకుముందు ఆంధ్రప్రదేశ్లో ఎలాగైతే హైదరాబాద్ ఒక పార్ట్గా ఉండేదో, ఇప్పుడు కరెంట్లీ ఫ్రమ్ హైదరాబాద్ రెండు లక్షల నలభై వేల కోట్ల రూపాయల IT export జరుగుతున్నాయి. అంటే మీరు అడిగారు కదా ఎంత పొటెన్షియల్ ఉందన్న దానికి, చంద్రబాబు నాయుడు గారు ఇంతకుముందు ఉన్నప్పుడు అది రాళ్ళు రప్పల కింద ఉన్న ఆయన డెవలప్ చేశారని అందరికీ తెలిసిన విషయమే. ఆయన ఎంత ఆయన డెవలప్ చేసింది ఇప్పుడు ఎంత ఊపందుకుందంటే రెండు లక్షల నలభై వేల కోట్ల రూపాయల ఎక్స్పోర్ట్స్ జరుగుతున్నాయండి ఓన్లీ విడిపోయిన హైదరాబాద్ నుంచి. వేరే ఆంధ్రప్రదేశ్లో కేవలం రెండు నుంచి మూడు వేల కోట్ల రూపాయల IT exports జరుగుతున్నాయండి. రెండు వేల కోట్లు ఎక్కడ, రెండు లక్షల యాభై వేల కోట్లు ఎక్కడ? There is so much of potential. ఈ పొటెన్షియల్ అంతా కరెక్ట్గా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఇక్కడ ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత సీడ్ వేస్తే, అంటే ఆయన ఏ- మూడు రకాలుగా హెల్ప్ చేశారండి. స్టార్టప్ స్టార్టప్ కంపెనీస్కి స్టార్టప్ విలేజ్లో small and medium size I T కంపెనీస్కి ఇన్సెంటివ్స్ ఇచ్చి అవి ఎలా గ్రో అవ్వాలి, తర్వాత IT incubation centres కడతాం, తర్వాత లార్జ్ కంపెనీస్ మీ పెద్ద కంపెనీలు విశాఖపట్నం కానీ హైదరాబాద్ విజయవాడకి కానీ ఇన్వైట్ చేసి పెడతాం. ఈ మూడిట్లు కూడా ఇన్సెంటివైజ్ చేసి Chief Minister and I T Minister Lokesh గారు ఉన్నప్పుడు కూడా పర్సనల్ ఇంట్రెస్ట్ తీసుకుని ఇన్వైట్ చేసి they made sure that Andhra Pradesh setup on the right track అండి. ఇప్పుడు రెండు లక్షల నలభై వేల కోట్లు ఓవర్ నైట్ రాలేదు కదండి. ఆయన చంద్రబాబు నాయుడు గారు ఇరవై సంవత్సరాల క్రితం స్టెప్స్ తీసుకుంటే ఇప్పుడు అయింది. ఆ ఫౌండేషన్ వేస్తే ఇంత బాగా బ్యూటిఫుల్గా గ్రో అయింది. ఇక్కడ ఆ ఫౌండేషన్ వేసిన వెంటనే నెక్స్ట్ ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చి అసలు IT అంటేనే అదేదో అన్టచబుల్ కంపెనీ లాగా he has never made review. ఒక రోజు రివ్యూ చేయకుండా, ఒక మంత్రి కూడా ఎప్పుడు పట్టించుకోకుండా, ఐటీకి ఒక్క రూపాయి ఒక్క రూపాయి అంటే ఒక రూపాయి ఇన్సెంటివ్ ఇవ్వకుండా, ఐదు సంవత్సరాల్లో ఏ ప్రోత్సాహం చేయకుండా, కొత్త కంపెనీలు తేకుండా ఉన్న కంపెనీలు పంపించేసి he has destroyed the entire ecosystem of ఈ IT. ఒకటే కాదండి, IT పెరగాలంటే ఎయిర్ కనెక్టివిటీ పెరగాలి, టూరిజం పెరగాలి, ఓవరాల్ ఎన్విరాన్మెంట్ పాజిటివ్ ఎన్విరాన్మెంట్ ఉండాలి కదండి. ఇక్కడ ఎవరు పడితే వాళ్ళని జైలు వేసేయటం, మాట్లాడకపోతాం. So he has destroyed the entire potential of investments in Andhra Pradesh by భయభ్రాంతులు చేసి, ఫోన్లో కూడా మాట్లాడకుండా వాట్సాప్లో మాట్లాడుకునేలా చేసి జనాలందరినీ the entire ecosystem was destroyed అండి. అందుకని పొటెన్షియల్ జీరోకి వచ్చేసింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ప్రభుత్వంలోకి వచ్చారు కాబట్టి అదృష్టం కొలిది ఆంధ్రప్రదేశ్కి it will take time, but I T and electronics industry, అలాగే మీరు చూసుకుంటే ఫ్యాబ్ మ్యానుఫ్యాక్చరింగ్ అనేది ఉంది. Because ఇవన్నీ లింక్డ్ అండి. ఫ్యా ఒక్క ఫ్యాబ్ ఇన్వెస్ట్మెంట్ తీసుకొస్తేనే లక్ష కోట్లు పెట్టుబడి వచ్చేస్తుంది. So that is going to be a game changer అండి. సెంట్రల్ గవర్నమెంట్ కూడా is now promoting chip manufacturing. So ఐటీకి IT రంగం కింద వస్తుందండి IT, electronics, ఈ chip manufacturing. So with the new I T minister and the new chief minister back, the old chief minister back as the new chief minister of Andhra Pradesh, చాలా పొటెన్షియల్ ఉందండి. I think we have a beautiful potential. కనీసం పది పదిహేను పెద్ద కంపెనీలు ఇన్వైట్ చేసి we can bring the top ten companies in India. అలాగే medium companies hundred hundred and fifty కంపెనీస్ని ఇమీడియట్గా ఎంకరేజ్ చేయటం, అలాగే స్టార్టప్ ఈకో సిస్టమ్ కూడా, స్టార్టప్ విలేజ్ కూడా ఆయనే ప్రారంభించారు ఇంతకుముందు, అది కూడా ఇనాగ్రేట్ చేస్తే the potential for employment, for investment and transforming the economic landscape of Andhra Pradesh is huge అండి.
రామకృష్ణ గారు, ఒక రాష్ట్రం లేదా దేశంలో మంచి వృద్ధి, మెరుగైన ఉపాధి అవకాశాలు, జీవన ప్రమాణాల పెంపులో IT రంగం పాత్ర ఏంటి? ఆ విషయంలో ప్రజెంట్ మనం ఎక్కడ ఉన్నాం?
టెక్నాలజీ చాలా ఫాస్ట్గా చేంజ్ అవుతుందండి. కంపారిటివ్గా when you take five ten years back, ఈరోజు చాలా కొత్త technology, especially automation, maybe A I, generative A I, ఇటువంటి టెక్నాలజీస్ చాలా ర్యాపిడ్గా అవుతున్నాయి. దాంతో ఏమవుతుందంటే when automation is ఎక్కువగా వచ్చేటప్పటికి, ఇప్పుడు కార్లే తీసుకుంటే కార్లలో మల్టిపుల్ ప్రాసెసర్స్ ఉంటున్నాయి. అంతకుముందు లివర్స్తో జరిగే యాక్టివిటీస్ అన్నీ కూడా now processors is controlling the activities. ఇటువంటి డైరెక్షన్స్లో అన్ఫార్చునేట్గా మనకున్న ఛాలెంజ్ వచ్చేటప్పటికి ఆ టైప్ ఆఫ్ టెక్నాలజీలో మనం ఎక్కువగా డెవలప్ అవ్వలేదు. ఒక రకంగా చెప్పాలంటే ఇండియాలో ఏ ప్రోడక్ట్ కూడా ఆ డైరెక్షన్లో డెవలప్ అవ్వట్లేదు. More of a service oriented activities, లేకపోతే బ్యాంకింగ్ అండ్ ఫైనాన్స్ సెక్టర్స్కి సంబంధించిన యాక్టివిటీస్ అటువంటి ఎక్కువగా ఉన్నాయి. బట్ అవన్నీ శాచురేట్ అయినాయి. లాస్ట్ టూ ఇయర్స్లో నుంచి కానీ తీసుకుంటే lot of I T companies are not recruiting in India. The reason is they are not able to get the talent and they are not able to foresee the future technologies గురించి వీళ్ళు అవగాహన లేకపోవటం కానీ ఆ డైరెక్షన్లో చాలా ఆపర్చునిటీస్ని మిస్ అయ్యామనిపిస్తుంది.
ఇంకోటి ఏంటంటే ఈ స ఈ టైప్ ఆఫ్ సబ్జెక్ట్ మీద ఇండియాలో ఉండే ఇండస్ట్రీస్ అన్నీ కూడా బయట నుంచి టెక్నాలజీ తీసుకోవటం, ఇండియాలో బిల్డ్ చేయాలనే ఆలోచన లేకపోవటం, ఇవన్నీ కూడా హ్యూజ్ గ్యాప్ ఉంది. బట్ ఆ గ్యాప్ను కనుక ఇది చేస్తే India is a best place. ఎందుకంటే ఇక్కడ ఎక్స్పెరిమెంట్ చేయడానికి గవర్నమెంట్స్ బాగా సహకరిస్తాయి కంపేర్ టు the Europe కానీ లేకపోతే అమెరికా కానీ. ఏదైనా ఎక్స్పెరిమెంట్ చేయాలంటే చాలా కండిషన్స్ ఉంటాయి. వేరాజ్ ఇండియాలో ఎక్స్పెరిమెంట్స్ చేయడానికి గవర్నమెంట్స్ కానీ లేకపోతే పబ్లిక్లో కానీ చాలా ఎక్స్పెరిమెంట్స్ చేయొచ్చు, కొత్త కొత్త విధానాలు తీసుకురావచ్చు. వేరాజ్ అక్కడ కనుక అమెరికాలో ఏదైనా కనుక మిస్ అయితే they sue the company very heavily. ఇక్కడ అటువంటి సిస్టమ్ అంత స్టఫ్గా లేకపోవడంతో opportunity still there. But only thing is ఆ ఆపర్చునిటీస్ని ఇండియాకి తీసుకురావడానికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డ్ చేయటం, ఇన్ఫ్రాస్ట్రక్చర్తో పాటు most important man power, technological syllabus, try training centers. For example, అంతకుముందు ఫోర్టీన్ నైన్టీన్లో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ పెట్టినప్పుడు రోబోటిక్ ఆటోమేషన్ ఇటువంటి కొన్ని సబ్జెక్ట్స్ ఇంట్రడ్యూస్ చేశారు. ఫర్దర్గా దాన్ని మూల పెట్టేసాం. దాంతో ఏమవుతుందంటే ఆ టెక్నాలజీ మీద ఇప్పుడు ఎంత వర్క్ అంత జరుగుతుంది. అటువంటి ఆస్పెక్ట్స్ని ఇంకా మళ్ళీ రీబిల్డ్ చేసి దాంట్లో ఈవెన్ అది వాడుకోవటమే కాకుండా దాన్ని బిల్డ్ చేసే కెపాసిటీని ఇండియాలో కనుక తీసుకొస్తే there is a huge opportunity.
Okay Naresh గారు, నవ్యాంధ్రలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఐటీకి ఎలాంటి ఊతం ఇచ్చారు? గడిచిన ఈ ఐదు సంవత్సరాలుగా రాష్ట్రంలో IT కంపెనీలు ఎదుర్కొన్న అనుభవాలు ఏంటి సార్?
రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో అంటే అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు వాళ్ళు ఎటువంటి ఎంకరేజ్ ఇచ్చారో చెప్తానండి. ఫస్ట్ స్టార్టప్ ఈకో సిస్టమ్ అంటే ఎవరన్నా స్టూడెంట్స్ వాళ్ళ ఐడియాస్తో ఒక మంచి కంపెనీ డెవలప్ చేద్దాం, ఉద్యోగాలు ఉద్యోగంలోకి వెళ్లకుండా మనం సొంతంగా ఇంకొకరికి ఎంప్లాయ్మెంట్ ఇద్దామన్న దృష్టితో ప్రోత్సహించాలని చెప్పి రిషికొండలో స్టార్టప్ విలేజ్ ఐడియల్గా ఉన్నదాన్ని స్టార్ట్ చేసి అయినా నూట డెబ్బై కంపెనీలు were functioning in the startup village within one year of starting అండి. అది ఆన్ సైట్. అది కాకుండా ఇంకొక నూట యాభై కంపెనీలని వర్చువల్గా వాళ్ళ ఇంటర్నెట్ ఇచ్చి వాళ్ళ గైడెన్స్ ఇచ్చి వర్చువల్ ఇంక్యుబేషన్ చేసింది. నూట యాభై కంపెనీలు ఇంక్యుబేట్ చేశారంటే ఒక మూడు వందల స్టార్టప్లు under the guidance of the state government they were functioning అండి. Completely free of cost, rent లేకుండా, కరెంట్ లేకుండా, ఇంటర్నెట్ ఛార్జెస్ లేకుండా they empower them so much for them to. అది కాకుండా నాస్కామ్ వాళ్ళకి they have put up NASSCOM warehousing అండి. అలాగే సింగపూర్ యాక్సలరేటర్, సింగపూర్ నుంచి ఒక కంపెనీకి యాక్సలరేటర్ అంటే స్టార్టప్ బాగా ఫా ఫాస్ట్గా ఇంప్రూవ్ అవుతాకి యాక్సలరేటర్స్ అని వాళ్ళని కూడా తీసుకొచ్చి పెట్టారండి. సో ఎవ్రీ రంగంలో స్టార్టప్లో అలా ఎంకరేజ్ చేశారు without charging them anything and giving them full support in the A P I I C startup village అండి. అది చాలా ప్రైడ్గా తీసుకున్నారు. తర్వాత next step mid and small companies అంటే ఒక యాభై నుంచి వంద రెండు వందల మంది ఎంప్లాయీస్ ఉన్న మిడ్ అండ్ స్మాల్ కంపెనీస్ అన్నిటికీ IT incentive అని ఇచ్చి ఒక లక్ష రూపాయలు for every employee you generate one year కనుక మీరు ఎంప్లాయ్మెంట్లో పెట్టుకుంటే కనుక మీరు స్కిల్ డెవలప్మెంట్ చేసుకోండి, ఏదైనా చేసుకోండి, ఎంప్లాయీ కనుక చేస్తే ఈఎస్ఐ పిఎఫ్ కట్టి చూపిస్తే వన్ ల్యాక్ రూపీస్ ఇన్సెంటివ్ ఇచ్చారండి for every employee. So mid and I T కంపెనీస్కి ఇది కాకుండా రెంట్ కూడా fifty percent subsidy they have given on rent if they have taken any building on rent, దానికి కూడా they have subsidise rent by fifty percent అండి. దీనివల్ల హైదరాబాద్ నుంచి కూడా చాలామంది కంపెనీస్ వేరే స్టేట్స్ నుంచి కూడా వచ్చి ఇక్కడ సెటప్ చేశారు. ప్రోత్సాహం బాగుంది, ఎంప్లాయ్మెంట్ ఇన్సెంటివ్ ఉంది, రెంట్ సబ్సిడీ ఉంది, government is proactive, I T minister is regularly meeting. ఆయనే పర్సనల్గా అన్ని కంపెనీలకి వెళ్ళి ఇనాగ్రేట్ చేసేవారు. ఇంచుమించు నాకు తెలిసి లోకేష్ గారు కూడా ఫిఫ్టీ టు హండ్రెడ్ కంపెనీస్ పర్సనల్గా విజిట్ చేసి ఇనాగ్రేట్ కూడా చేశారండి. అంటే encouragement, I'm there for you అని, అంటే that's a very good positive feeling. అలా పెద్ద కంపెనీలు తీసుకొస్తే ఐబీఎంని they visited I B M, encouraged I B M, they made sure that the H S B C was operational. అలాగే విప్రో కూడా ఆపరేషన్ చే బిల్డింగ్ కట్టి ఖాళీ కూర్చుంటే పిలిపించి వాళ్ళ ఆపరేషన్లు తీసుకొచ్చారు. అలాగే టెక్ మహేంద్ర సత్యం బిల్డింగ్ అది కూడా సరిగ్గా చేయి ఖాళీగా ఉంచితే వాళ్ళని ఎంకరేజ్ చేస్తే the whole building was full. Tech Mahindra was fully operational. అంటే స్లీపింగ్ వాళ్ళందరినీ లేపి మేక్ it function అని చెప్పి Tech Mahindra build their second campus also, second building కూడా కట్టి they have made sure. అలాగే కాండ్యూంట్ అనే company, there are many big companies that have come to Vizag and who employed W N S. వీళ్ళు ఇంచుమించు ఒక్కొక్కరు two thousand three thousand employees hire చేశారండి. W N S hire two three thousand people, Conduent hire two three thousand people, B P O పాత్ర ఐదు వందల మంది ఉంటే వాళ్ళు పదిహేను వందలు రెండు వేల మందికి ఎంప్లాయ్మెంట్ తీసుకెళ్లారు. అది two thousand fourteen to two thousand nineteen. Two thousand nineteen to two thousand twenty four Jaganmohan Reddy గారు వచ్చిన తర్వాత ఆయన ఫస్ట్ స్టెప్ ఏం చేశారంటే స్టార్టప్ విలేజ్ ఇదంతా వేస్ట్ అని చెప్పి మూసేశారండి. ఫస్ట్ ఫోర్ ఇయర్స్ క్లోజ్ చేశారు. వెళ్ళిపోయే ముందు ఎలక్షన్స్ ముందు మళ్ళీ ఏపీఐసీని స్టార్ట్ చేయమన్నారు. So entire startup ecosystem was destroyed. Three hundred startups functioning, అన్నీ క్లోజ్డ్, నాస్కామ్ క్లోజ్డ్, అలా స్టార్టప్ యాక్సలరేటర్ కంపెనీస్ క్లోజ్డ్, మొత్తం స్టార్టప్ ఈకో సిస్టమ్ డిస్ట్రాయ్ అయిపోయిందండి.
రామకృష్ణ గారు, గన్నవరం, మంగళగిరి ప్రాంతాల్లో IT రంగం కోసం నాటి IT మంత్రిగా నారా లోకేష్ ఎలాంటి ప్రయత్నాలు చేశారు? తర్వాత వాటి కొనసాగింపులో ఏం జరిగింది?
అంటే హెచ్సిఎల్ని ఎస్పెషల్లీ బా బాగా ప్రమోట్ చేసి హెచ్సిఎల్ ఎండి శివనాథ్ నాడార్ గారిని తీసుకురావటం కానీ, వాళ్ళతో మల్టిపుల్ టైమ్స్ మీట్ అయ్యి ఇక్కడ ఇన్సెంటివ్స్ని చేసి ప్లేస్ ఇచ్చి విత్ ఇన్ ఏ షార్ట్ పీరియడ్లో they that grown a lot. But వాళ్ళకు కూడా కొంచెం ప్రాబ్లమ్స్ క్రియేట్ చేశారు. Multiple times new the Jagan government created some problems, but still they they are surviving and they are able to now make almost eight thousand people working in that area, and I think that is going to grow much more. Because of that Gannavaram ఏరియాలో ఇప్పుడు లాట్ ఆఫ్ రియల్ ఎస్టేట్ కానీ లేకపోతే apartments are increased and lot of employment is given in that area. And not only that, H C L policy ఏంటంటే the people should be within some fifty kilometers radius only, they will give the jobs to them. Because of that, the local people got good jobs and training also they are provided in that. So చాలా good activities happen. Previously this area also, like Mangalagiri and various places, రెంట్కి దొరకాలంటే కష్టం కాబట్టి ప్రతి వాళ్ళకి గవర్నమెంటే మ్యానుఫ్యా కన్స్ట్రక్షన్ చేపించి, ఎవరైనా కానీ కన్స్ట్రక్షన్ చేస్తే వాళ్ళకి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు కూడా నిండకపోతే గవర్నమెంట్ రెంట్ ఇచ్చేటట్టు అట్లా రకరకాల ఎదురు చేసి ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డ్ చేసింది. అవన్నీ కూడా మళ్ళా ఫోర్టీన్త్ అదే నైన్టీన్త్ తర్వాత అన్నీ కొలాప్స్ అయిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ అవన్నీ మళ్ళీ స్టార్ట్ చేయాలి. కొన్ని ఇక్కడ రామకృష్ణ వెనిజులా అని lot of big areas was built, కాకపోతే అవన్నీ లైన్లోకి రాలేదు ఇప్పుడు కూడా. లాస్ట్ మూమెంట్లో అవన్నీ కన్స్ట్రక్షన్ ఆగిపోయినాయి. ఇవన్నీ ఇప్పుడు కొత్త గవర్నమెంట్ I think అవన్నీ స్టార్ట్ చేస్తుంది అనుకుంటాను.
రైట్. నరేష్ కుమార్ గారు, ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఎలాంటి కృషి జరగాలంటారు?
ఫైవ్ ఇయర్స్ నుంచి ఇన్సెంటివ్ ఇవ్వలేదండి. ఇన్సెంటివ్ వాస్ డ్యూ. నేను కోర్టుకు వెళ్ళాను. కోర్టుకు వెళ్తే కోర్టులో వన్ క్రోర్ ఫైవ్ ల్యాక్స్ నాకు ఇమ్మని చెప్పి ఎనిమిది వారాల్లో ఇస్తానని చెప్పి వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ అండర్టేకింగ్ ఇచ్చిందండి. Because ఈ పాలసీలో ఉందా లేదని జడ్జి అడిగితే ఇస్తాం, ఎనిమిది వారాలు రిలీజ్ చేస్తాం. తర్వాత ముప్పై వారాలు అయిందండి. వాళ్ళు కంటెంప్ట్ కేసు ఫైల్ చేశాను గవర్నమెంట్ మీద. I filed contempt case నేనే పర్సనల్గా. ఆ కంటెంప్ట్ కూడా కోర్టులో అడ్మిట్ అయిందండి. వీళ్ళు రారే అసలు. అలాగే పవర్ ఛార్జెస్ పెంచుకుంటూ వెళ్ళిపోతాం. Both for the companies electricity duty అని వాళ్ళకి పెంచేయటం, అది మళ్ళీ కోర్టుకు వెళ్ళి వివరించుకుని రూపాయి ఉన్న ఎలక్ట్రిసిటీ డ్యూటీ కోర్టుకు వెళ్ళి చేయించుకుని ఆరు ఆరు పైసలు చేయించుకున్నామండి. అదే IT ఎంప్లాయీస్కి ఇంట్లో కరెంట్ రేట్లు ఎనిమిది రేట్లు పెంచారండి. The cost of living for I T employees పెరిగిపోయి పెద్ద పెద్ద IT companies వెళ్ళిపోయి ఒక్క ఇన్సెంటివ్ కూడా ఇవ్వకుండా ఇలాగ మిడ్ సైజ్ కంపెనీస్ మూసేసి, స్టార్టప్ కంపెనీలు మూసేసి, పెద్ద కంపెనీలు తోసేసి, Chief Minister never bother to address the I T industry.
Okay sir,
Incentives కోర్టుకు వెళ్ళినా కూడా ఇవ్వకపోతే ఇంత కంటా దారుణం ప్రపంచంలో నాకు తెలిసి ఎవరు చేస్తుంటారండి.
okay sir,
You make it. ఎందుకు రావాలండి ఆంధ్రప్రదేశ్ వచ్చి ఎందుకు ఇన్వెస్ట్ చేయాలి? For why should they come to Andhra Pradesh? I hope ఈసారి ఆయన ఆంధ్ర IT ఈ పాత గవర్నమెంట్లో కాకుండా పర్సనల్గా ముందు ఏంటవుతుందంటే ఎప్పుడు పెద్ద కంపెనీస్ అట్రాక్ట్ చేయడం ఇంపార్టెంట్ కాదండి. చిన్న కంపెనీలు కూడా వైజాగ్లో ఆల్మోస్ట్ టూ హండ్రెడ్ కంపెనీస్ ఉన్నాయి.
okay sir, మళ్ళీ మనం డిస్కస్ చేద్దాం సార్.
ఒకసారి కలిస్తే వీళ్ళందరూ కూడా they will promote brand Andhra Pradesh promote అవుద్దండి. ఈ ప్రభుత్వం చాలా మంచిది. ఎప్పుడైతే మేము మెసేజ్ స్ప్రెడ్ చేసామో పెద్ద పెద్ద కంపెనీలు ఆటోమేటిక్గా will come అండి. అలాగే I think he can do a very good job by attracting big companies, medium companies and also the startup system అండి.
రామకృష్ణ గారు, మీరు సిఐఐ ఏపీ చాప్టర్ అధ్యక్షుడిగా పనిచేశారు. మీలాంటి ఒక పారిశ్రామికవేత్త ప్రభుత్వం నుంచి ఏం కోరుకుంటారు?
ఈరోజు కొత్త టెక్నాలజీస్లో మనకి చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయండి. మనకు కావాల్సింది రెండు మూడు డైరెక్షన్స్ అండి. ఒకటి, టెస్టింగ్ సెంటర్స్ అనేది ఇండియాలో చాలా తక్కువ ఉన్నాయి. ఆ టెస్ట్ చేసే నైపుణ్యం ఉన్న టెస్ట్ సెంటర్స్ని ఇండివిజువల్గా పెట్టుకోవాలంటే చాలా కాస్ట్లీ అవుతుంది. ఇంకోటి ఏమైనా దాన్ని రికగ్నైజ్ కూడా చేయరు. అదే థర్డ్ పార్టీ టెస్ట్ సెంటర్స్ కానీ గవర్నమెంట్ సైడ్ నుంచి కనుక వస్తే అక్కడి నుంచి మనం ఎక్కువగా బిల్డ్ చేయడానికి స్కోప్ ఉంటుంది. లాట్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్స్కి చాలామంది రెడీగానే ఉన్నారు, డబ్బులు ప్రాబ్లం కాదు. ఓన్లీ థింగ్ ఏంటంటే అగైన్ ఆ టెక్నాలజీలో వర్క్ చేయగలిగే టాలెంటెడ్ మ్యాన్ పవర్ని యూనివర్సిటీస్లోను కానీ కాలేజెస్లో బిల్డ్ చేయాలి. అది చేయాలి అంటే మన ఫ్యాకల్టీ ఇప్పుడు ఇంక్లూడింగ్ ఐఐటీస్లో కూడా సరైన ఆ అవగాహన ఉన్న ఫ్యాకల్టీ లేదు. అటువంటి ఇంటర్నేషనల్గా ఆ టైప్ ఆఫ్ అవగాహన ఎస్పెషలీ ఆటోమేషన్లో వర్క్ చేయగలిగే వాళ్ళు, ఫెయిల్ సేఫ్ సిస్టమ్స్ వర్క్ చేయగలిగే వాళ్ళు, అటువంటి సిస్టమ్స్ మీద అవగాహన ఉన్న ఫ్యాకల్టీని లేకపోతే మన ఫ్యాకల్టీని ఇతర దేశాలకు పంపించి ట్రైనింగ్ తీసుకురావటం, అక్కడి నుంచి ఫ్యాకల్టీస్ని తీసుకురావటం, అట్లా మ్యాన్ పవర్ని క్విక్గా బిల్డ్ చేయగలిగితే ఇండియాలో హ్యూజ్ ఆపర్చునిటీ ఉంటుంది. ఎందుకంటే ఇండియన్ సిస్టమ్స్ మీద మనం టెస్ట్ చేయటం ఫాస్ట్గా చేయొచ్చు. లాట్ ఆఫ్, ఎందుకంటే కాస్ట్ ఇక్కడ తగ్గుతుంది. ఇంటర్నేషనల్గా కూడా థర్డ్ వరల్డ్ కంట్రీస్కి మనం ఎక్స్పోర్ట్ చేయొచ్చు. లాట్ ఆఫ్ ఆపర్చునిటీ ఉంటుంది. ఇది ఒక డైరెక్షన్ అండి. ఇంకొక డైరెక్షన్ వచ్చేటప్పటికి ఎనలిటిక్స్ చాలా ఫాస్ట్గా డెవలప్ అవుతున్నాయి. ఆ ఎనలిటిక్స్ని ఎట్లా వాడుకోవాలి, ప్రతి సంస్థలో కానీ ప్రతి చోట కూడా ఆల్మోస్ట్ మిలియన్ పీపుల్ ఎనలిటిక్స్ని వాడుతున్నారు. ఇది ఒక రకంగా పాత IT కంపెనీస్కి థ్రెట్, బట్ న్యూ డైమెన్షన్స్లో కనుక దాన్ని వాడుకోగలిగితే మనం చాలా అభివృద్ధి చెందవచ్చు. అటువంటి టెక్నాలజీస్ని మనం మన స్కూల్ కాలేజీల్లో స్కూల్లో బిల్డ్ చేసి వీళ్ళని ఎట్లా డెవలప్ చేయాలి. ఇంకోటి mind set of the people also most challenging అండి. ఎందుకంటే గ్రోత్ మైండ్ సెట్ మన ఇండియాలో తక్కువ ఉంది ఇతర దేశాలతో. అంటే మనం ఈ రోజు నుంచి నెక్స్ట్ డేకి ఇంకా ఇంప్రూవ్ అవ్వాలి, నెక్స్ట్ డే నుంచి ఇంకా ఇంప్రూవ్ అవ్వాలి అనే గ్రోత్ మైండ్ సెట్. ఇంకోటి అయినా బెస్ట్ ప్రాక్టీసెస్ని ఎట్లా తీసుకురావాలి, అటువంటి డైరెక్షన్స్ని కనుక మనం కనుక తీసుకురాగలిగితే న్యూ డైరెక్షన్లో హయ్యర్ వాల్యూ, అంటే ఇప్పుడు జనరల్గా twenty five thirty thousand salary is నా ఒపీనియన్లో డ్రైవర్కి కూడా ఈరోజు వస్తుంది. కాబట్టి అటువంటి శాలరీస్ ఉన్న IT jobs is not అంటే అట్రాక్టివ్ కాదు, which we have to make. అంటే లక్ష రూపాయల శాలరీ నెలకు వస్తుందా, ఇంకా రెండు లక్షలు వస్తుందా, అటువంటి జా కేపబుల్ పీపుల్ని బిల్డ్ చేసి ఆర్గనైజేషన్ అక్కడి నుంచి మనం పే చేయగలిగే కెపాసిటీ, అక్కడ నుంచి మనం సొల్యూషన్స్ బిల్డ్ చేయగలిగే కెపాసిటీ రావాలి.
నరేష్ గారు, గడిచిన ఐదేళ్లుగా యువ పారిశ్రామికవేత్తలు, స్కిల్స్ ఉన్న యువత, అలాగే పట్టభద్రులైన యువత పెద్ద ఎత్తున ఇతర రాష్ట్రాలు అలాగే విదేశాలకు వలస వెళ్లారు. ఆ విషయంలో ప్రభుత్వం ముందున్న కర్తవ్యం ఏంటి?
డెఫినెట్గా now to attract the people back to our Andhra Pradesh, first step is Chandrababu garu already ఆయన ముఖ్యమంత్రి ఉన్న మిలీనియం టవర్స్ అని ఒక మూడు లక్షల చదరపడుగు పెట్టి విశాఖపట్నంలో బిల్డింగ్ కట్టి పెట్టించారండి. అలాగే స్టార్టప్ విలేజ్ కూడా యాభై వేల ఎస్ఎఫ్టీతో కట్టి పెట్టించారు. అది కాకుండా రిషికొండలో ట్వంటీ ఫైవ్ ఏకర్స్లో ఐబీఎం ఎదురుకుండా ప్రైమ్ స్పేస్ రెడీగా ఉందండి. అలాగే data center, Adani data center allot చేసి రెడీగా ఉంది. అలాగే కాపులపాడులో కొత్త IT city ఆయన ఉన్నప్పుడే డెవలప్ చేసింది. ఏమీ కూడా ఇంచు కదలలేదండి లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో. So if you want to attract employment, first Adani వాళ్ళు రిక్వెస్ట్ చేసి ఫస్ట్ స్టెప్ అదానీని ఇమీడియట్గా డేటా సెంటర్ స్టార్ట్ చేయమనండి. So the cost of storage of data will be less. అలాగే మిలీనియం బిల్డింగ్లో మూడున్నర లక్షల ఎస్ఎఫ్టీ చదరపు ఖాళీగా ఉందండి. ఐదు సంవత్సరాల నుంచి గవర్నమెంట్ బిల్డింగ్ కట్టేసి ఫుల్లీ ఫినిష్డ్ ఖాళీగా పెట్టి కూర్చున్నారు. నా రిక్వెస్ట్ ఏంటంటే లోకేష్ గారికి ఇండియాలో ఉన్న టాప్ టెన్ కంపెనీస్కి అవసరం అయితే ఫ్రీగా ఒక మూడు సంవత్సరాలు ఒక్కొక్కరికి ఒక పదివేలు పదిహేను వేలు చదరపు ఇచ్చి ఒక్కొక్క కంపెనీ కండిషన్ అంటే ఒక వెయ్యి రెండు వేల మంది ఎంప్లాయ్ చేయాలండి. ఇండియాలో ఉన్న టాప్ టెన్ కంపెనీస్ పిలిస్తే ఒక వెయ్యి రెండు వేలు మంది ఒక్కొక్కరు ఎంప్లాయ్ చేస్తే, అలా పన్నెండు వేల మందిని పన్నెండు కంపెనీలు ఎంప్లాయ్ పిలిచిన పన్నెండు వేల నుంచి పాతిక వేల ఎంప్లాయ్మెంట్ ఇమీడియట్గా day one with big and multinational కంపెనీస్తో start చేయొచ్చండి. అలాగే స్టార్టప్స్ ఎలాగైతే ఆయన పెట్టినప్పుడు అన్ని మూసేసుకు వెళ్ళిపోయినాయో, అలాగే mid and medium size I T companies ఇంచుమించు నూట యాభై రెండు వందల కంపెనీలు ఇన్సెంటివ్ ఇవ్వక, రెంట్ సపోర్ట్ ఇవ్వక, మళ్ళీ హైదరాబాద్ వేరే స్టేట్ ఎకో సిస్టమ్ లేదని వెళ్ళిపోయినాయి. ఇవన్నీ స్టార్ట్ చేస్తే ఇంకొక ఇరవై ఇరవై ఐదు వేలు ఎంప్లాయ్మెంట్ వస్తుందండి. అలాగే ఆయన ఇంతకుముందు శ్రీ సిటీలో ఎలక్ట్రానిక్స్ క్లస్టర్ పెట్టి they brought in lot of companies like Foxconn and all there అండి. అలాగే నేను ఇందాక చెప్పాను కదండి, చిప్ మ్యానుఫ్యాక్చరింగ్లో ఒక ఫ్యాబ్ కానీ తీసుకొస్తే మినిమం వన్ ల్యాక్ క్రోర్స్ వస్తుందండి. దీనివల్ల ఏంటంటే ఎంటైర్ ఈకో సిస్టమ్ వస్తుందండి. I T industry, electronics industry, chip manufacturing industry. అలాగే central government institutes last time Chandrababu Naidu ఉన్నప్పుడు సమీర్ అనే సంస్థ, ఇందాక రామకృష్ణ గారు చెప్పారు కానీ టెస్టింగ్ ఉండాలని, డిఫెన్స్ టెస్టింగ్ ఎక్విప్మెంట్ అంతా అక్కడ సమీర్ అని హండ్రెడ్ అండ్ ట్వంటీ క్రోర్స్ అండ్ మన సెల్ ఫోన్స్ రేడియేషన్ ఎంత ఉంటుంది, ఎలో చేయొచ్చా ఎలో చేయకూడదని ఆ టెస్టింగ్ అంతా అక్కడ అవుతుందండి. సమీర్ అనే కంపెనీలో విశాఖపట్నంలో పెట్టారండి one hundred and twenty crores central government organi. అలాగే సీడాక్ అని ఉందండి, Centre for Development of Advance Company super computers. అది సెంట్రల్ గవర్నమెంట్ ఇప్పుడు మన IT మంత్రులు అడిగితే డెఫినెట్గా విశాఖపట్నం శాంక్షన్ చేస్తారండి. గతంలో హైదరాబాద్కి ఉండేది, ఇప్పుడు పది సంవత్సరాల క్రితం విశాఖపట్నం. సో సూపర్ కంప్యూటర్స్ వైజాగ్ తీసుకొచ్చి, అలాగే ఏవియేషన్ మన ఏవియేషన్ పాలసీలో if improve the connectivity, more people will start coming into మన సివిల్ ఏవియేషన్ ఇక్కడ ఉన్నారు కాబట్టి connectivity from Visakhapatnam new airport ఫాస్ట్గా కంప్లీట్ చేసి గుడ్ టూరిజం పాలసీ ఇస్తే Visakhapatnam is the ninth richest city in G D P అండి. ఎంటర్ప్రనర్స్ని ఇది పాజిటివ్ థ్రస్ట్, నేను మీతో ఉన్నామన్న భరోసా ఇస్తే డబ్బులున్న క్యాపిటల్ ఉన్న వాళ్ళు వచ్చి they will set up industries in every, నేను చెప్పిన ప్రతి రంగంలోనే, మ్యానుఫ్యాక్చరింగ్లోనే కాదు, సర్వీసెస్ రంగంలోనే కాదు, even investments into agriculture, logistics, shipping అన్నింటిలోనే ఇన్వెస్ట్మెంట్స్ వస్తాయండి.
Okay sir,
ఇన్వెస్ట్మెంట్స్ వస్తే automatically employment will go up.
okay sir,
ఎప్పుడైతే స్కిల్ డెవలప్మెంట్ Centres కూడా పెడితే స్కిల్ డెవలప్ అవుద్ది, ఎంప్లాయ్మెంట్ అవుద్ది, G D P of Andhra Pradesh will grow అండి.
okay sir. రామకృష్ణ గారు, రాష్ట్రంలో IT రంగానికి బలమైన సుస్థిరమైన పునాదులు వేయడంలో ప్రభుత్వ కృషితో పాటు మీలాంటి పారిశ్రామికవేత్తల సహకారం ఎంతవరకు అవసరమో అలాగే నైపుణ్యం గల మానవ వనరులు కూడా అంతే అంతే అవసరం. ఆ దిశగా ఏం చేయాలంటారు?
న్యూ టెక్నాలజీస్, న్యూ సిలబస్ని మార్చాలండి. అన్ఫార్చునేట్గా ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ సైడు ఐఐటీస్ అన్నీ కూడా ఓల్డ్ సిలబస్లో ఉన్నాయి. అంటే ఒక రకంగా చూస్తే మన పిక్చర్ ట్యూబ్ టెక్నాలజీ ఉన్న టీవీస్ సిలబస్ ఇంకా ఫార్టీ పర్సెంట్ సిలబస్లో ఉంది. అవన్నీ తీసేసి ఇప్పుడు డిజిటల్ టీవీస్, డిజిటల్ టెక్నాలజీస్ని మన సిస్టంలోకి తీసుకురావాలి. అది తీ అది చేయకపోతే ఏమవుతుందంటే ఇక్కడ మనకి విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ ఆరు యూనివర్సిటీస్ ఉన్నాయి. ఈ ఆరు యూనివర్సిటీ కూడా వాళ్ళ సిలబస్ మార్చొచ్చు. బట్ మారిస్తే ఏమవుతుందంటే వీళ్ళు ఎవరైతే కంప్లీట్ చేసిన గ్రాడ్యుయేట్స్ ఉన్నారో వాళ్ళు మళ్ళా గేట్ ఎగ్జామినేషన్ అటువంటి ఎగ్జామినేషన్స్లోకి క్వాలిఫై అవ్వరు, ఎందుకంటే వీళ్ళు కొత్త సిలబస్ చదివారు కాబట్టి. కాబట్టి ఫస్ట్ సెంట్రల్ గవర్నమెంట్తో మాట్లాడి ఐఐటీస్ వీటన్నిటి మీద ప్రెషర్ పెట్టి కొత్త సిలబస్ మార్చడం అనేది ఫస్ట్ స్టెప్ చేయాలి. ఆ సిలబస్కి అనుగుణంగా ఇక్కడ కోర్సెస్ని బిల్డ్ చేసి, ఇక్కడ సపోజ్ విజయవాడ తీసుకుంటే జనరల్గా ఇప్పుడు ఆరు యూనివర్సిటీస్ ఉన్నాయంటే that's very good opportunity. ఈ ఆరు యూనివర్సిటీస్లో కూడా ఒక్కొక్కళ్ళు ఒక స్పెషలైజేషన్ తీసుకొని ఆ స్పెషలైజ్డ్ ఏరియాలో మ్యాన్ మ్యాన్ పవర్ని కనుక బిల్డ్ చేస్తే ఆటోమేటిక్గా చాలా ఇండస్ట్రీస్ ఇక్కడికి వస్తాయి.
Okay sir.
అట్లాగే వీళ్ళకి ఇంటర్న్షిప్ ఇండస్ట్రీస్లో వర్క్ చేసేటట్టు చేసి last one and half year two ఇయర్స్లో నేను ఒక థర్టీ పీపుల్కి నేను ఫ్యాకల్టీకి త్రీ మంత్స్ ఇంటర్న్షిప్ లాగా ఇక్కడ వర్క్ చేయడానికి Opportunity ఇచ్చి కొత్త టెక్నాలజీస్ నేర్పాను.
Okay sir.
అటువంటి యాక్టివిటీస్ ఎక్కువ జరగాలి. ఎక్కువ కంపెనీస్లో what is new technology, ఆ న్యూ టెక్నాలజీస్లో ఎట్లా వర్క్ చేయాలి, సో that వీళ్ళు కాలేజీలోకి వెళ్ళి స్టూడెంట్కి ఈ రకంగా వర్క్ చేయాలి, ఈ రకంగా న్యూ సబ్ సబ్జెక్ట్స్ ఉన్నాయి అనేది నేర్పగలుగుతారు. అదర్వైజ్ వాళ్ళు ఎంత తెలివితేటలు ఉన్నా కూడా న్యూ టెక్నాలజీస్కి ఎక్స్పోజ్ కాకపోతే వాళ్ళు చెప్పలేరు. అది Most important.
Okay sir.
అలాగే లాస్ట్ పాయింట్ ఏంటంటే రూరల్ బీపీఓని స్టార్ట్ చేయాలండి. అంటే ఇప్పుడు ఏదైతే IT companies సిటీస్లో ఉన్నారో వాళ్ళు ఎవరికి working twenty twenty five thousand ఇచ్చినా కూడా వాళ్ళకి వర్కౌట్ అవ్వట్లేదు, ఖర్చులు ఎక్కువైపోతున్నాయి. అందుకని అది కనుక వాళ్ళని కనుక మనం rural B P O two three tier towns లేకపోతే విలేజెస్ సెంటర్గా తీసుకొని ఒక పది ఇరవై విలేజెస్ దగ్గరలో కనుక రూరల్ బీపీఓ స్టార్ట్ చేస్తే వాళ్ళు ఇంటి దగ్గర నుంచే వెళ్ళి వర్క్ చేసుకుంటారు. ట్వంటీ ట్వంటీ ఫైవ్ థౌజండ్తో they will be having a more better living and better happy situation.
Right sir, ధన్యవాదాలు సార్ నరేష్ గారు, ధన్యవాదాలు సార్ రామకృష్ణ గారు చర్చలో పాల్గొన్నందుకు. ఇది నేటి pratidhwani.